నా పేరు గిరిజ, నేను పబ్లిక్ గార్డెన్ వాకర్ అసోసియేషన్ అధ్యక్షురాలిని. అందరం నరకాసురుడు చనిపోయిండు కాబట్టి మనం దీపావళి ఎప్పటికీ ప్రతి సంవత్సరం దీపావళి చేసుకుంటాము. మనం బాంబులు కానీ అన్నీ కానీ వెలిగించుకొని మంచి అందరితోటి సమానంగా చూసుకుంటాం కాబట్టి అందరు కూడా మంచిగా ఉండాలని ప్రతి సంవత్సరం చేసుకోవాలి ఈ పండుగ అని. నోములు నోచుకునే వాళ్ళు నోములు నోచుకుంటారు, అన్ని పనులు చేసే వాళ్ళు గుళ్ళకు పూజలకి అన్నిటికీ వెళ్తారు, ప్రతి ఒక్క పనులు చేస్తారు. కాబట్టి ఈ నరకాసురుడు చనిపోయిండు కాబట్టి మనం బాంబులు పెట్టి వెలిగించుకొని మంచిగా బాగా పండుగ చేసుకోవాలని ఆ ఉద్దేశంతో ఈ నరకాసురుడు చనిపోయిన విధంగా అందుకోసమని మనం ఈ పండుగ చేసుకోవాలని అందరికీ కోరుకుంటున్నా. అందరూ మంచిగా ఉండాలి, ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకొని హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు విలేజ్ నుంచి కానీ సిటీ నుంచి కానీ ప్రతి ఒక్కరు ఈ దీపావళి పండుగ సంబరంగా చేసుకుంటారు. ప్రతి ఒక్క కులపోళ్ళు కూడా చేసుకుంటారు. మన కులపోళ్ళు అనే ఏం లేదు, ప్రతి ఒక్క కులపోళ్ళు కూడా ఈ దీపాలు వెలిగించి చిచ్చుబుడ్డులు కాల్చి కాకర పుల్లలు అవి అన్ని కాల్చి చేసి పండుగ బాగా చేసుకుంటారు. అందరు బంతి పూలు పెట్టి అన్ని గుమ్మాలకు బంతి పూలు పెట్టి తోరణాలు పెట్టి అవన్నీ మంచి సెలబ్రేషన్ చేసుకుంటారు. ఎవరైనా కూడా సంతోషంగా చాలా సంతోషంగా ఉంటారు ఈ దీపావళి పండుగకి. నోములు నోచుకునే వాళ్ళు నోములు నోచుకుంటారు, నోములు లేని వాళ్ళు ఉట్టిగా పూజలు చేసుకొని అయినా గుడిలకు పోయి పూజలు చేసుకొని అన్ని చేసుకొని మంచిగా ఎక్కడెక్కడ విలేజ్లు అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా మంచిగా చేసుకుంటారు పండుగ. సిటీ వాళ్ళు కూడా సూపర్గా చేసుకుంటారు, అమెరికాలో కూడా చేసుకుంటారు, అన్ని దిక్కులు కూడా చేసుకుంటారు ఈ పండుగ అనేది. అందరికీ చాలా హ్యాపీగా ఉండాలని కూడా కోరుకుంటున్నా నేను.